హాయ్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. లైక్ కొడితేనే మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు రాగలుగుతానండి. మనం front part blouse front part టక్స్లనే వేసుకుందామండి. చూడండి, టక్స్ అనేది మనం నాలుగు ఇంచులు పెట్టుకున్నామండి. నాలుగు ఇంచులు పెట్టుకుంటే ఇది ఫార్టీ ఫోర్ సైజ్ బ్లౌజ్ అండి. ఈ ఫార్టీ ఫోర్ సైజ్ బ్లౌజ్కి నాలుగు ఇంచులు అనేది పెట్టుకోవాలండి. నేను నాలుగు ఇంచులు పెడుతున్నాను. ఇప్పుడు టక్స్లు వేద్దామండి. చూడండి, నాలుగు ఇంచులు పెట్టాను కదండి. ఆ నాలుగించుల పాయింట్ దగ్గర మనం ఇట్లా ఫోల్డ్ చేసేసి ఇప్పుడు టక్స్ వేసుకుందాం. ఈ టక్స్ వేసేటప్పుడు మాత్రం ఎవరైనా సరే రఫ్ లాక్కోండి. టక్స్ అనే కాదండి, వేరే ఏ కుట్టు అయినా సరే రఫ్ లాక్కోవాలన్నమాట. రఫ్ లాక్కోకపోతే కుట్టు అనేది ఊడిపోద్ది, అందుకని రఫ్ లాగండి. చూడండి, ఈ ఎదురు ఉక్సులు పట్టి ఉంది కదండి, దాన్ని ఇట్లా సగానికి మడిచి టక్స్ వేసేయండి. ఉక్సులు పట్టి వైపు టక్స్. సేమ్ ఈ సైడ్ కూడా అంతే. దీన్ని ఇట్లా సగానికి ఫోల్డ్ చేయండి. ఇప్పుడు ఇట్లా సంక వైపు అండి. సంక వైపు చాలా ఈజీగా వేసుకోవచ్చండి. దీని కొలతలు అట్లా ఏం అవసరం లేదు ఎవరికైనా సరే. చూడండి, ఈ మిడిల్లో వేసే ఈ టక్స్ ఉంది కదా, కరెక్ట్గా ఈ టక్స్ ఎదురుగా వచ్చే విధంగా మనం సంకకి పెట్టుకొని ఈ కింద పార్ట్ అనేది ఈ పైకి ఇట్లా ఉండాలండి. అప్పుడు మనకి ఈ టక్స్ అనేది వచ్చేస్తుంది. చూసారు కదా ఎలా వచ్చిందో, చక్కగా కరెక్ట్గా నిలబడేలా వచ్చింది. అంటే వీళ్ళు కొంచెం చిన్న వయసు వాళ్ళు ఏం కాదండి, ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు అనమాట. వాళ్ళకి ఈ విధంగా నిలబడితే చాలు అన్నారు. ఇంకా బాగా కరెక్ట్గా టక్స్లు అనేవి ఫ్రంట్ పార్ట్ నిలబడాలి అని అంటే ఎలా వేసుకుంటే ఇంకా కరెక్ట్గా నిలబడాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి.
చూడండి, చక్కగా ఫ్రంట్ పార్ట్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఈ విధంగానే మీరు టక్స్లు అనేవి వేసుకోండి. ఫ్రంట్ పార్ట్ చాలా నీట్గా చాలా కరెక్ట్గా కూడా ఉంటుందండి. చూడండి, ఎదురు పార్ట్ కూడా కరెక్ట్గా నీట్గా సరిపోయిందండి, మనకి హెచ్చులు తగ్గులు ఏమీ లేదనమాట. ఇప్పుడు మనం ఈ విధంగా వేసుకోండి ఎవరైనా సరే.